Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆలయంలో సామూహిక కుంకుమ పూజలు. శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి దేవాలయంలో శ్రావణ మాసం చివరి శుక్రవారం సందర్భంగా శ్రీ అష్టలక్ష్మి సహిత శ్రీ వైభవలక్ష్మి అమ్మవారికి సామూహిక కుంకుమ పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు మురళి పర్యవేక్షణలో నిర్వహించారు. దాతలు తుమ్మల పెంట రామకృష్ణ, తుమ్ములూరి శ్రీనివాస్ దాతల సహకారంతో ఏర్పాటు చేశారు. ఈ కుంకుమార్చన కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు చౌడవరపు మల్లికార్జునరావు, చింతా నాగేశ్వరరావు, చింతా వెంకట శేషానందం, పంతంగి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురవే నమః.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ
సర్వతో జయమంగళం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా
శాంతయే. లోకాభిరాం శ్రీరాం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే
శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే.
అక్షతలు ఈ మూడు వేళ్లతోనే పెట్టుకోండి. దయచేసి మీకు చెప్పేంత వరకు కూడా ఈ మూడు వేళ్లతో అక్షతలు తీసుకొని పసుపు గణపతి మీద, అంటే గణపతిని గుండ్రంగా చేసుకున్నారు కదా, ఆ గణపతి మీద మాత్రమే వేయాలి. అక్షతలు వేయండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః.
మహామహేశ్వరాభ్యా నమః.
హిరణ్యగర్భాభ్యా శ్రీ పురందరాభ్యా నమః.
నమః. సీతారామాభ్యా నమః.
సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. శుభమస్తు. నమస్కారం చేసుకొని గణపతికి మీ దగ్గర రెండు గ్లాసులు ఉన్నాయి కదండి, ఒక గ్లాసు దగ్గర జరుపుకొని ఎడం చేతిలో నుంచి కుడి చేతిలోకి తమలపాకుతో నీళ్లు తీసుకొని చేకడుక్కోండి. ముందు హస్తో ప్రక్షాళన చేకడుక్కొని 3 సార్లు తాగండి. ఎడం చేతిలో నుంచి కుడి చేతిలోకి నీళ్లు పోసుకొని చేకడుక్కొని 3 సార్లు తాగి మళ్ళీ నాలుగోసారి చేకడుక్కోండి. ఓం కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ, విష్ణవే నమః, త్రివిక్రమాయ నమః, శ్రీధరాయ నమః, పద్మనాభాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, గమనించాలి, మీరు ఆచమనం చేసిన ఆచమనం అంటే మీరు ఇప్పుడు తాగారు కదా ఆ గ్లాస్ అక్షతలు వాసన చూసి ఎడం వైపుకు వేసేయండి.
ధరాయ నమః, వామనాయ నమః, ఋషికేశాయ నమః, దామోదరాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, అధోక్షజాయ నమః.
మహిళలందరూ కూడా అక్షతలు వాసన చూసి ఎడం చేతి వైపు వేసేయండి. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతేషాం విరోధేన దేవి గాయత్రి ప్రాణాయామే వినియోగ. అందరూ కూడా మళ్ళొక్కసారి ఈ మూడు వేళ్లతో ముక్కు పట్టుకొని 3 సార్లు ప్రాణాయామం అంటే గాలి పీల్చి వదిలిపెట్టండి. ఓం భూ, ఓం స్వహ, ఓం జనః, ఓం సత్యం, ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ఓం ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువరో.